రాత్రి మిగిలిన అన్నంతో చాలా అంటే చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం కొలతకి ఏదైనా కప్పు కానీ గిన్నె కానీ తీసుకోండి. ఇక్కడ నేనైతే మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకున్నాను మిక్సీ జార్లోకి. ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో కొబ్బరి పొడి కూడా తీసుకున్నానండి. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ కొబ్బరి పొడి అనమాట. అలాగే ఇక్కడ మనం అన్నం కాంబినేషన్తో దోశలు అనేవి తయారు చేసుకుంటున్నామండి. చాలా చక్కగా వస్తాయి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా, కాబట్టి అన్నం అనేది 2 కప్పుల వరకు నిండుగా తీసుకోవాలి. అన్నాన్ని నిండుగా 2 కప్పుల వరకు మిక్సీ జార్లో వేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకోవటానికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. మిక్సీ జార్లోనే ఉప్పు కూడా వేసుకొని 2 కప్పుల వరకు నీళ్లు కూడా వేసుకోవాలి. మరి నీళ్ళగా అనేది పిండి అనేది మిక్సీ పట్టకూడదండి. కొంచెం గట్టిగా ఉండేటట్లే వీడియోలో చూపించినట్లుగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా తప్పకుండా వేసుకోవాలి, అప్పుడే దోశలు అనేవి మెత్తగా రుచిగా వస్తాయి. ఈ విధంగా పావు చెంచా వరకు వంట సోడా వేసుకొని పిండి మొత్తానికి వంట సోడా బాగా పట్టే వరకు కలిపేసుకోండి. వంట సోడా వేయగానే మనకి పిండి అనేది కొంచెం జారుగా అవుతుంది. పిండి మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పిండితో అప్పటికప్పుడు దోశలు వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకుందామండి. ఇక్కడ నేను కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకొని కాల్చుకోవాలి. ఆ తర్వాత వేరొక సైడు తిప్పుకోవాలండి. మనకి నచ్చిన చట్నీతో ఈ దోశల్ని ఇష్టంగా తినేసేస్తాము, అంత రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా ఇంట్లో మినప్పప్పు లేనప్పుడు, అలాగే రాత్రి మిగిలిన అన్నం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఉదయాన్నే ఈ విధంగా అప్పటికప్పుడు దోశలు అనేవి చాలా చక్కగా త్వరగా అయిపోతాయండి. తయారు చేసుకోవటం అనేది కూడా చాలా త్వరగా అయిపోతుంది. మనకి బయట తెచ్చిన కొబ్బరి పొడి లేకపోయినా ఇంట్లో కొబ్బరి ఉంటే అదైనా వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఉంటే దాన్ని అయినా పొడిగా తయారు చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోండి.
చూస్తున్నారు కదండి, దోశలు చాలా చక్కగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే ఈ దోశల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.